అనుష్క శెట్టి మనందరికీ తెలుసు. అనుష్క గారు బాహుబలి తర్వాత చాలా వరకు సినిమాలు అయితే తగ్గించడం జరిగింది. ప్రజెంట్ అయితే కొన్ని సినిమాలు రిలీజ్ దగ్గరలో ఉన్నాయి అనుష్క గారి. ఖైదీ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు కార్తీ గారిది. ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ వస్తుందన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. లోకేష్ కనకరాజు కార్తీ గారిని అలాగే అనుష్క శెట్టి గారిని వీళ్ళిద్దరిని హీరో హీరోయిన్గా పెట్టారంట. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఆల్రెడీ ఒక సినిమా అనేది రిలీజ్ అయింది. అది కూడా చాలా బాగా ఆడినట్టుంది. అలాగే ఇప్పుడు రిలీజ్ అయ్యే ఖైదీ సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగా ఆడిద్ది. ఎందుకంటే రీజన్ కూడా నేను చెప్తాను. ఖైదీ మూవీ మనం చూసినట్టయితే అది ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయింది. చాలా మంచి హిట్ తెలుగు, తమిళ్లో కార్తీ గారికి అయితే రావటం జరిగింది. అలాగే అనుష్క శెట్టి గారికి తమిళ్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారు, తెలుగులో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఖైదీ మూవీ స్టోరీ ఎలాగో బాగుండేది కాబట్టి వీళ్ళిద్దరు కాంబినేషన్లో మంచి హిట్ అయితే పడిద్దని నేను అనుకుంటున్నా. ప్రజెంట్ కార్తీ గారు అయితే మంచి మంచి సినిమాలు చేస్తూ ఉన్నారు. సర్దార్ 2 కానీ, ఖైదీ 2 కానీ ఇలా. మీకు కార్తీ గారి మూవీలో ఏ సినిమా అంటే ఇష్టం కింద కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.